ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. రాత్రిపూట వయసు అయిన నయము రేటు రోడ్డు మీద మాట్లాడుకుని బట్టలు మాత్రం నాలుగు గోడల మధ్యలోని ఇప్పుతుంది. కానీ కొంతమంది చదువుకున్న అమ్మాయిలు జనరేషన్ మెచ్యూరిటీ అని ట్యాగులు అనే లైను అడ్డం పెట్టుకొని ఇన్స్టాగ్రాముల్లో అందరూ చూస్తుండగానే బట్టలు ఇప్పేస్తూ ఉన్నారు ఫాలోవర్స్ కోసం. ఇప్పుడు పిల్లలు భవిష్యత్తు కోసం వాళ్ళు కడుపు నింపుకోవడానికి రోడ్డు ఎక్కుతున్నారు. అమ్మాయిలు రోడ్డు ఎక్కుతున్న అమ్మాయిలను ఏమో చినాలు అంటున్నారు. బలి తెగించి సోషల్ మీడియాలో బట్టలు ఇప్పిన అమ్మాయిలు మాత్రం ఇన్ఫ్లుయెన్స్ అంటున్నారు, వారిని ఫాలో అవుతున్నారు. ఏది నిజం? ఒక్క మాట చెప్తున్నాను, లక్షల మంది చూస్తున్నారు అని తెలిసి ఆ లక్షల మంది ముందు బలి తెగించి బట్టలు విప్పి లక్షల సంపాదించిన అమ్మాయిలు కంటే వేరే దారి లేక మనసు చంపుకొని ఆ తన పిల్లల కోసం మనసు చంపుకొని తన పిల్లల కోసం తన తోలు తాకట్టు పెట్టి ఆ పిల్లలకు తోడుగా ఉంటున్న ఆ వయసు లాంటి అమ్మాయిలకు నేను ఎక్కువ మర్యాద ఇస్తాను. నేను అమ్మాయిలకు ఒకటే చెప్పాలి అనుకుంటున్నాను, మీకు నచ్చినట్టు బ్రతకండి, తెగించండి, కానీ బలి తెగించకండి. మనిషి పడిపోవడానికి, కుటుంబాలు సర్వనాశనం కావడానికి వంద వ్యసనాలు ఉండక్కర్లేదు. ఇదిగో ఇలాంటివి చాలు. బ్రతుకులు బుగ్గిపాలు అయిపోవడానికి కనీసం ఇప్పటికైనా మారండి. ఆడది ఎప్పుడు కప్పుకుంటే అందం. ఆడదాని అందం ఫేసులో కాదు, క్యారెక్టర్లో ఉంటుంది. కష్టపడడానికి దేవుడు కాలు చేతులు ఇచ్చారు కదా, మరి ఎందుకు ఇలా? ఇదంతా కాదు. అసలు ఇవన్నీ మారాలి అంటే ఫస్ట్ నీ హృదయంలో దేవుడు ఉండాలి, నీ హృదయంలో బైబిల్ ఉండాలి, నీ హృదయంలో వాక్యం ఉండాలి. అప్పుడు అన్నీ సెట్ అయిపోతాయి. సమాజానికి ఉపయోగపడే ఇన్స్టాగ్రామ్లో పెట్టండి. మనుషులు మారడానికి, సమాజం ఉపయోగపడడానికి పెట్టండి ఇన్స్టాగ్రామ్లో. అంతేగాని ఫాలోవర్స్ కోసం, లక్షలు సంపాదించడం కోసం ఇలాంటిలాగా బలి తెగించొద్దు. హల్లెలూయా.